దాంతోపాటుగా రాష్ట్ర మహాసభ, దాంతోపాటు గల్లీ నుంచి ఢిల్లీ దాకా సంచార జాతుల వాయిస్ని తీసుకెళ్లే విధంగా సంచార జాతుల సంఘం తీసుకుంటుందనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. అందుకనే అందుకనే మా సంస్థలన్నీ కూడా ఢిల్లీలో వినిపించబోతా ఉన్నాం త్వరలోననే విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మేము ఇచ్చినటువంటి సంచార జాతుల బాలకృష్ణ రేణుకే కమిషన్ రిపోర్టు మీద కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుందో తక్షణమే చెప్పాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా వెన్నెలకంటి రాఘవయ్య గారు ఇచ్చినటువంటి కమిటీ రిపోర్ట్లో పద్దెనిమిది కులాలను ఎస్టీ జాబితాలో చేర్చాలని చెప్పినటువంటి రిపోర్టు మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా మీడియా మిత్రులందరికీ కూడా తెలియపరుస్తూ, సంచార జాతులందరికీ కూడా రిజర్వేషన్ సౌకర్యం కావాలి. విద్య, ఉద్యోగ, రాజకీయ, సామాజిక రంగాల్లో అంతా కూడా అన్ని రకాలుగా కూడా వీళ్ళకి రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలి. కాబట్టి తప్పనిసరి కూడా ప్రతి ఒక్క కార్యకర్త సైనికులాగా పనిచేయటం కోసం ప్రతి ఒక్కరు కూడా ముందుకు వస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.